జీరో నాలెడ్జ్ దగ్గర నుంచి A to Z కంప్లీట్గా ఒక డిజైన్ ఏదైతే మీరు అనుకుంటారో దాన్ని డ్రాయింగ్ చేసేసి మనకి స్టిచ్చింగ్ చేసేసి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనకి కస్టమర్స్కి ప్రొవైడ్ చేసేలాగా మీకు ట్రైనింగ్ అయితే ఇస్తాము. FashionDesigning ఆల్రెడీ చేసి ఉన్నారు కానీ టైలరింగ్ మాత్రం పర్ఫెక్షన్ లేదు, మళ్ళీ మేము ఒక మాస్టర్ మీద డిపెండ్ అవ్వాలి ఇలా అనుకునే వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళకి సపరేట్ కోర్స్ ఉంటుందన్నమాట. FashionDesigning అనగానే అన్నీ వస్తాయి, ఇల్లుస్ట్రేషన్స్ కానీ డ్రాయింగ్, స్కెచింగ్, పెయింటింగ్ ఇలాంటివన్నీ వస్తాయి, మగ్గం వర్క్ అన్నీ కంప్లీట్గా కోర్స్ వస్తుంది. ఇప్పుడున్న మార్కెట్లో జాబ్స్ చేసుకోవడం కన్నా కూడా ఫ్యాషన్ ఫీల్డ్ అనేది evergreen field. Computer embroidery machines, 12 needle computer embroidery machines. ఇది ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 20 48 ఫ్రేమ్ సైజ్, అన్నిటికన్నా XL size అనమాట. ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది పెట్టుకొని మనకి హ్యాపీగా టైలరింగ్ ఉన్నా కూడా లేకపోయినా కూడా ఎంబ్రాయిడరీ మిషన్ పెట్టుకొని మనం బిజినెస్ అయితే చేసుకోవడానికి అవుతుంది. సో మనకి డిజైనింగ్ అన్ని బోర్డ్స్ కానీ ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చార్ట్స్ కానీ స్కెచెస్, డ్రాయింగ్స్ ఇవన్నీ కూడా మనకి అన్ని క్లియర్గా అర్థమయ్యేటట్టు మన స్టూడెంట్స్కి అయితే నేర్పిస్తాము. హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్లో మన computer embroidery machine sales and సర్వీస్తో పాటు ఇప్పుడైతే మన FashionDesigning కానీ మళ్ళీ టైలరింగ్ అడ్వాన్స్ కోర్సులు కూడా యాడ్ చేసాము. సో దీంట్లో మనకి ఏమేమి ఉంటాయని అంటే ఎవ్రీ డిజైన్ మీద ఏదైనా ఒక డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు సో నేను దానికి సంబంధించిన జీరో నాలెడ్జ్ దగ్గర నుంచి A to Z కంప్లీట్గా ఒక డిజైన్ ఏదైతే మీరు అనుకుంటారో దాన్ని డ్రాయింగ్ చేసేసి మనకి స్టిచ్చింగ్ చేసేసి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనకి కస్టమర్స్కి ప్రొవైడ్ చేసేలాగా మీకు ట్రైనింగ్ అయితే ఇస్తాము. ఇక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత విత్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే మీరు ఒకవేళ బొటిక్ పెట్టుకోవాలి అనుకుంటే దానికి ఫైనాన్షియల్గా లోన్స్ కానీ, లేదు మీరు లేదు ఏదైనా జాబ్ చేయాలనుకుంటే జాబ్ కూడా చేసుకునేలాగా మేమైతే మీకు జాబ్ ఆఫర్స్ అయితే చూపిస్తాము. అండ్ అలాగే మీరు ఓన్లీ FashionDesigning ఆల్రెడీ చేసి ఉన్నారు కానీ టైలరింగ్ మాత్రం పర్ఫెక్షన్ లేదు, మళ్ళీ మేము ఒక మాస్టర్ మీద డిపెండ్ అవ్వాలి ఇలా అనుకునే వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళకి సపరేట్ కోర్స్ ఉంటుందన్నమాట. సో చాలామంది ఉన్నారు ఇప్పుడు FashionDesigning చేసిన వాళ్ళు, దాంట్లో ఏంటంటే టైలరింగ్ దగ్గర పర్ఫెక్షన్ ఉండదు, అంటే అంత డిజైనింగ్ అంతా వస్తుంది కానీ ఒక డిజైన్ ఏదైనా మనం చేసాము, రెడీ చేసాము, దాన్ని స్టిచ్చింగ్ చేయాలి అని అంటే పర్ఫెక్ట్గా మనకి స్టిచ్చింగ్ అయితే రాదు. అలా ఉన్న వాళ్ళకైతే మనకి సపరేట్ కోర్స్ ఉంటుంది. సో దీంట్లో మనకి రీజనబుల్ ప్రైజెస్తో మన కస్టమర్స్ అందరికీ కోసం అని మనం ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్తో ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ అలాగే మనకి ఫుల్ అడ్వాన్స్ మిషన్స్ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, మనకి అన్ని అడ్వాన్స్ మిషన్స్తో పాటు ట్రైనింగ్ ఇస్తాము. ఫుల్ స్పేషియస్ క్లాస్ రూమ్స్ ఉంటాయి, మనకి ఫ్యాకల్టీ కూడా అందరూ అవైలబుల్గా ఉంటారు. మీరు ఓన్లీ టైలరింగే కాకుండా ఇప్పుడు మనకి FashionDesigning అనగానే అన్నీ వస్తాయి, ఇల్లుస్ట్రేషన్స్ కానీ డ్రాయింగ్, స్కెచింగ్, పెయింటింగ్ ఇలాంటివన్నీ వస్తాయి, మగ్గం వర్క్ అన్నీ కంప్లీట్గా కోర్స్ వస్తుంది. అది కాకుండా ఓన్లీ మీరు ఏంటంటే టైలరింగ్లోనే మాస్టరింగ్ అంటే టైలరింగ్లోనే పర్ఫెక్షన్ కావాలి అనుకుంటున్నారు, అలాంటప్పుడు మీకు ఓన్లీ టైలరింగ్లో పర్ఫెక్షన్ కోసం అని టైలరింగ్ మాస్టరింగ్ క్లాసెస్ ఉంటాయి. సో ఇది సపరేట్ ఉంటుంది, మనకి అది సపరేట్ ఉంటుంది. అన్నింటికీ కూడా ఫీజెస్ అనేవి చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకున్న ఇప్పుడున్న మార్కెట్లో జాబ్స్ చేసుకోవడం కన్నా కూడా సో the best అనమాట. ఫ్యాషన్ ఫీల్డ్ అనేది ఎవర్ గ్రీన్ ఫీల్డ్, ఎప్పటికైనా మనకి తగ్గకుండా ఉంటుంది. అలాగే మీరు ఇది నేర్చుకొని పెట్టుకున్నారు అనుకోండి, ఎప్పుడైనా కూడా మనం చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. స్టూడెంట్స్కైనా కానీ, హౌస్ వైఫ్స్కైనా కానీ, అయితే లేరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కిడ్స్ ఉన్నారు, ఇప్పుడే ఖాళీగా ఉంటాము అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. అండ్ మన దగ్గర ఫుల్ కోర్స్ వచ్చేసి మినిమం 3 months 6 months course ఉంటాయి. లేదు నార్మల్గా మేము షార్ట్ టర్మ్లో నేర్చుకోవాలి అనుకుంటున్నాం, ఓన్లీ బ్లౌజెస్ ఏ నేర్చుకోవాలనుకుంటున్నాం, లేదు ఓన్లీ డ్రెస్సెస్ కానీ, లేదు మగ్గం వర్క్, పెయింటింగ్ ఇలాంటివన్నీ నేర్చుకోవాలి అంటే మాత్రం 1 month full advance course ఉంటుంది. 1 మంత్లో మీకు ఫుల్గా ఏదైనా ఒక కోర్స్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే దాంట్లో ఫుల్ అడ్వాన్స్గా మనకైతే ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాము. ఏదైనా కూడా మనకి టైమింగ్స్ కూడా ఉంటాయి. మార్నింగ్ బ్యాచ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ బ్యాచ్ ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు అలా ఉన్నారనుకోండి మార్నింగ్ బ్యాచ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారనుకోండి ఆఫ్టర్నూన్ బ్యాచ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీ కంఫర్టబుల్ని బట్టి మీ టైమింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీకు దీంతో పాటు మనం సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి లోన్స్కి వెళ్ళినా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు వితౌట్ స్టడీ, వితౌట్ నాలెడ్జ్, ఏ నాలెడ్జ్ లేకపోయినా కూడా జీరో దగ్గర నుంచి కంప్లీట్గా మీరు ఒక బొటిక్ పెట్టుకునే వారికి ఫుల్ ట్రైనింగ్ అయితే మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మనకి కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, ఒకసారి కాల్ చేయండి, ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి, మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ మన అడ్రస్ వచ్చేసి ఉప్పల్ బగాయత్ రోడ్ నెంబర్ 39, అంటే మన నాగోల్ మెట్రో స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఉప్పల్ బగాయత్ అంటే HMDA layout. So ఇక్కడికి వచ్చారు అని అంటే మీకు క్లియర్గా అన్ని డీటెయిల్స్ చూసుకోవచ్చు. మీరు ఏ కోర్స్ కావాలనుకుంటే ఆ కోర్సు మీకు సపరేట్గా మీకు ఈ టైమింగ్స్ కొన్ని రోజుల వరకే టైం ఉంది, ఎక్కువ టైం తీసుకోలేము అనుకున్న వాళ్ళకి, హౌస్ వైఫ్స్కైనా కానీ, లేదు జాబ్ చేసే వాళ్ళకైనా కూడా సో ట్రైనింగ్ తీసుకునే ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. మన computer embroidery machines 12 needle computer embroidery machines. ఇది ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 20 48 ఫ్రేమ్ సైజ్, అన్నిటికన్నా XL size అనమాట. సో ఇది ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు మన డిజైనింగ్కి కానీ లోగోస్కి కానీ అన్నింటికి రకరకాలుగా యూజ్ చేసుకోవడానికి అవుతుంది. దీనికి మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా సో ఫ్రేమ్ సైజెస్ని బట్టి మనం మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిషన్స్లోనే మనకి అడ్వాన్స్ ఫీచర్స్ కూడా వస్తున్నాయి, అంటే మనకి లైక్ డివైజెస్ యాడ్ చేసుకోవడం ఇలాంటివి. సో ఇది చూడండి మనకి బీట్స్ అనమాట. ఈ బీట్స్ డివైజెస్ అన్నీ కూడా అంటే లుక్ లైక్ మన చూడడానికి మగ్గం వర్క్ లాగానే వస్తుంది. సో అలా డివైజెస్ యాడ్ చేసుకోవడానికి వస్తుంది. ఇది 12 నీడిలో సేమ్ మనకి 20 32 ఫ్రేమ్ సైజ్. ఇలా వచ్చేసి 20 ఇంచెస్ ఉంటుంది, ఇలా 32 ఇంచెస్ ఉంటుంది. ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది పెట్టుకొని మనకి హ్యాపీగా టైలరింగ్ ఉన్నా కూడా లేకపోయినా కూడా ఎంబ్రాయిడరీ మిషన్ పెట్టుకొని మనం బిజినెస్ అయితే చేసుకోవడానికి అవుతుంది. దీనికి స్టడీ కానీ క్వాలిఫికేషన్ కానీ అవసరం లేదు, ఇంట్లో కూర్చొని ఎవరైనా చేసుకోవచ్చు. మినిమం ఎక్కువలో ఎక్కువ అంటే 40,000 to 50,000 earn చేయొచ్చు. స్టార్టింగ్ అయితే మనకి 30,000 to 40,000 అయితే ఈజీగా అర్న్ చేయొచ్చు. సీజన్స్, ఫెస్టివల్స్ అలాంటి టైంలో అయితే మనకి ఇంకా వర్క్ ఎక్కువగా ఉంటుంది. దీంతో ఓన్లీ బ్లౌజెసే కాకుండా లోగోస్ కానీ మన బ్లౌజెస్ చిన్నపిల్లలకి బ్లౌజెస్ పైన చిన్న చిన్న లోగోస్, బంచెస్ అలాంటివి వేసుకోవచ్చు. అండ్ టీ షర్ట్స్ పైన కూడా మనకి లోగోస్ వేసుకోవడానికి అవుతుంది. ఆ లోగోస్ అవన్నీ డిజైనింగ్ చేసుకోవడానికి మనం డిజైనింగ్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ కూడా ఇస్తాము, దానికి ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మన గత 10 సంవత్సరాలుగా మన మిషన్స్ అనేది మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. అలాగే మనకి లోకల్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే మనకి ముద్రా లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ దీంతో పాటు ఆల్రెడీ మిషన్స్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా మార్కెటింగ్కి కొంచెం ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇవన్నింటికి కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, మనకి వచ్చిన బ్లౌజెస్ అవుట్పుట్ కలర్స్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ ఎలా చేసుకోవాలనేది గైడ్ చేస్తాం. అలాగే మన ఆల్రెడీ మన మిషన్స్ తీసుకున్న వాళ్ళకందరికీ కూడా ఒక గ్రూప్ ఉంటుందన్నమాట. సో దాంట్లో మనకున్న డౌట్స్ కానీ, మనకి ఏదైనా కొత్త డిజైన్స్ కావాలంటే షేర్ చేసుకోవడం కానీ, వర్క్ షేర్ చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ మనకి మన కస్టమర్స్కి సపోర్ట్ చేయడం కోసమే ఆ గ్రూప్ క్రియేట్ చేసాము. ఆ గ్రూప్లో నుంచి మనకి ఒక కస్టమర్ ఇంకో కస్టమర్కి ఇలా సపోర్ట్ చేసుకోవడం అదంతా కూడా జరుగుతుంది. వర్క్ తక్కువగా ఉన్న వాళ్ళకి వర్క్ కూడా షేర్ చేసుకుంటుంటారు. అలాగే ఇప్పుడు బయట నుంచి మీకు ఎవరైనా అంటే లైక్ మీరు ఏదైనా ఇండస్ట్రీ కానీ ఏదైనా టీషర్ట్స్ లోగోస్ ఏమైనా కావాలన్నా బల్క్ ఆర్డర్స్ కావాలంటే మాకు కాల్ చేయండి, కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము. మన కస్టమర్స్ చాలామంది ఉంటారు. సో మీకు ఇన్ టైంలో ఎన్ని బల్క్ ఆర్డర్స్ అయినా కూడా చేసిస్తారు. సో దానికి మేము సపోర్ట్ చేస్తాం. మీకు ఎవరికి బల్క్ ఆర్డర్స్ కావాలన్నా, either boutique styles, long frocks, లెహెంగాస్కి కావాలన్నా కూడా సో మన కస్టమర్స్ చేస్తారు. మీకు కావాలి అనుకున్న వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. కస్టమైజ్ డిజైన్స్ కూడా చేసిస్తారు. మన వాళ్ళంతా టాలెంటెడ్గా ఉంటారు అండ్ కస్టమైజ్డ్ మీకు ఎలా కావాలో అలా చేసిస్తారు. అవసరం ఉన్న వాళ్ళు, ఐదర్ బొటిక్ ఉన్న వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి, మన కస్టమర్ సపోర్ట్ చేస్తారు. ఇది వచ్చేసి 2 హెడ్ మిషన్, అంటే మనకి హ్యాండ్స్ రెండు ఎట్ ఏ టైం అయిపోతాయి అనమాట. సో కాకపోతే మనకి స్టార్టింగ్ పెట్టుకునే వాళ్ళకైతే సింగిల్ హెడ్ సరిపోతుంది. సో ఒక మిషన్ ఆల్రెడీ ఉంది, వర్క్ ఎక్కువగా అవుతుంది, టైం సరిపోవట్లేదు అనుకున్న వాళ్ళైతే ఇది 2 హెడ్ మిషన్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ దాంట్లో వేసేసుకొని హ్యాండ్స్ రెండు దీంట్లో పెట్టుకున్నారు అని అంటే టైం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఒక బ్లౌజ్ అనేది కావాల్సిన టైం కన్నా చాలా ఈజీగా అయిపోతుంది. ఒక హ్యాండ్ వేసే టైంలో ఇంకో హ్యాండ్ కూడా వేసేస్తుంది. మెయిన్గా వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు ఒక్కొక్క హ్యాండ్కే మినిమం 2-3 అవర్స్ టైం వెళ్ళిపోతుంది. అలా మనకి టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది కాబట్టి అవుట్పుట్ ఎక్కువ వస్తుంది. సో అలా మనకి రెండు మిషన్స్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది కస్టమర్స్ ఉన్నారు. ఇలా ఫోటో ఫ్రేమ్స్ కానీ, చిన్నపిల్లల లెహెంగాస్కి కానీ అన్ని రకాల డిజైన్స్ అయితే మనకి చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఇలా దేవుడి పటాలు కాకుండా మన ఇమేజెస్ కూడా మనకి ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్ట్ కావాలన్నా కూడా మనం అలా చేసి ఇవ్వచ్చు. టీ షర్ట్స్ పైన కూడా చేసి ఇవ్వడానికి అవుతుంది. ఇదంతా మన ఆఫీసు ఫుల్ స్పేషియస్గా ఉంటుంది అండ్ అన్ని ఫెసిలిటీస్తో పాటు మనకి ఇక్కడ మీకు ట్రైనింగ్ అయితే ఇస్తాము. సో ఓన్లీ ఇది 2 ఫ్లోర్లు ఉంటుంది, మనకి కింద ఫ్లోర్ వరకు అయితే ఇది. సో మనకి డిజైనింగ్ అన్ని బోర్డ్స్ కానీ, ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, చార్ట్స్ కానీ, స్కెచెస్, డ్రాయింగ్స్ ఇవన్నీ కూడా మనకి అన్ని క్లియర్గా అర్థమయ్యేటట్టు మన స్టూడెంట్స్కి అయితే నేర్పిస్తాము. FashionDesigning advance course ఉంటుంది, అలాగే టైలరింగ్ కోర్స్ కూడా ఉంటుంది అనమాట. సో ఇలా ప్యాటర్న్స్ ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తారనమాట. సో ఇలాగే బాడీ మెజర్మెంట్స్తో మన 10 హెడెడ్ బ్లౌజ్ బాడీ ఇలస్ట్రేషన్స్ కూడా ట్రైనింగ్ ఇస్తాము. సో ఇవన్నీ ఇలా ఉంటాయి. దీంట్లో మనకి వచ్చేసి చార్ట్స్ కూడా ప్రిపేర్ చేపిస్తాము. సో చార్ట్స్ అంటే మనకి కలర్ కాంబినేషన్ విత్ ప్యాటర్న్స్తో పాటు ప్యాటర్న్ మేకింగ్ కూడా నేర్పిస్తాము.
అంటే మీరు ఒక కస్టమర్కి కావాల్సినవన్నీ కూడా మనకు క్లియర్గా ట్రైనింగ్ ఇస్తాము. మీరు ఒక బొటిక్ పెట్టుకున్నా కూడా ఏ మాస్టర్ పైన డిపెండ్ అవ్వకుండా మీ అంతటగా మీరు కూడా బొటిక్ రన్ చేసేలాగా ఉంటుంది. So perfect measurements and perfect కొలతలతోటి training ఇస్తాం విత్ బాడీ మెజర్మెంట్స్తో. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ వస్తాయి. ఒక డిజైన్ ఏదైనా మనం క్రియేట్ చేయాలి అనుకున్నప్పుడు దానికి కావాల్సిన డ్రాయింగ్ కానీ, స్కెచింగ్ కానీ, ఫ్యాబ్రిక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి టైప్ ఆఫ్ బాడీ టైప్కి ఎలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే బాగుంటాయి, అవన్నీ కూడా మనకి ట్రైనింగ్ ఇస్తాం. ఇక్కడ మనకి మెజర్మెంట్స్తో పాటు ఫుల్ క్లారిటీగా క్లియర్గా ట్రైనింగ్ ఇస్తాం. ఒక ప్యాటర్న్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్తాం. సో కాబట్టి ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకి మొత్తం మీకు A to Z FashionDesigning కానీ టైలరింగ్ కానీ ఏది కావాలన్నా నేర్చుకోవచ్చు. సో మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాని గురించి సపరేట్ కోర్సులు కూడా నేర్చుకోవచ్చు. మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో జాబ్స్ కన్నా కూడా the best అనమాట. సెల్ఫ్ ఎంప్లాయిడ్గా మనం ఇంట్లో కూర్చొని హ్యాపీగా చేసుకునే బిజినెస్లలో ఇది బెస్ట్ ఐడియా ఉంటుంది. సో మనం ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన పని ఉండదు, మన సొంతంగా మనం చేసుకోవచ్చు. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి, లేదు అంటే ఇక్కడికి వచ్చి ఒకసారి డీటెయిల్గా చూసుకోండి. ఉప్పల్ బగాయత్ రోడ్ నెంబర్ 39, కింద లొకేషన్ కూడా ఇస్తాము. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి.